ఇక వివరాలు చూసినట్లయితే హైదరాబాద్లో ఐపీఎల్ ఫీవర్ కొనసాగుతోంది. కాసేపట్లో ఉప్పల్ వేదికగా Sunrisers versus Chennai Super Kings తలపడనున్నాయి. ఇప్పటికే మ్యాచ్ చూడడానికి స్టేడియానికి అభిమానులు క్యూ కడుతున్నారు. హైదరాబాద్లో ఐపీఎల్ ఫీవర్ కొనసాగుతోంది. కాసేపట్లో ఉప్పల్ వేదికగా Sunrisers versus Chennai Super Kings తలపడనున్నాయి. ఇప్పటికే మ్యాచ్ చూడడానికి స్టేడియానికి జనాలు పోటెత్తుతున్నారు.
ఉప్పల్ వేదికగా ఐపీఎల్ ఫీవర్ కొనసాగుతోంది. కాసేపట్లో ఉప్పల్ వేదికగా Sunrisers versus Chennai Super Kings తలపడనున్నాయి. ఇప్పటికే మ్యాచ్ చూడడానికి స్టేడియానికి అభిమానులు క్యూ కట్టారు. ఉప్పల్ మ్యాచ్ రికార్డులతో ఎంత ఫేమస్ అయిందో వివాదాలతో కూడా అంతే ఫేమస్. కీలకమైన ఐపీఎల్ మ్యాచ్ జరుగుతున్న టైంలో ఒక పక్క విద్యుత్ కష్టాలు, మరోపక్క బ్లాక్ టికెట్ల దందా కొనసాగుతున్నాయి. వరుస వివాదాలతో హెచ్సీఏపై అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు టికెట్ల విషయంలో హెచ్సీఏ తీరుపై మరోసారి అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉండడం విశేషం. టికెట్లను బ్లాక్లో విక్రయిస్తున్నారని హెచ్సీఏపై పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే పలువురు బ్లాక్ టికెట్ల ముఠాలను పోలీసులు అరెస్ట్ చేశారు. కాగా ఒక్కో టికెట్ ధర పది రెట్లు ఎక్కువ పలుకుతోందని తెలుస్తోంది. వెయ్యి టికెట్ ధర కాగా ఆరు వేలకు రూపాయలకు పైగా పలుకుతోంది ఇప్పుడు. ఇక ఇదే కాకుండా నిన్న బకాయిలు చెల్లించాలని ఉప్పల్ స్టేడియానికి విద్యుత్ శాఖతో ఇచ్చిన ఝలక్కు నిర్వాహకులకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. విద్యుత్ బకాయిలు ఉన్నాయని చెప్పి మ్యాచ్కి ఇరవై నాలుగు గంటల ముందు ఉప్పల్ స్టేడియానికి సరఫరా నిలిపివేయడం పెను సంచలనంగా మారింది. ఈ వార్త జాతీయ స్థాయిలో కూడా మోత మోగిపోయింది. దీనిపై జోక్యం చేసుకున్న హెచ్సీఏ ఉన్నతాధికారులు సమస్యను వెంటనే పరిష్కరించారు. కీలకమైన మ్యాచ్ ఉన్న టైంలో సమస్యలు సృష్టించడం సరికాదని విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడి విద్యుత్తును పునరుద్ధరించారు. రైట్, మరి ఇదే అంశంపై మా ప్రతినిధి కుమార్ మరింత అప్డేట్స్ అందిస్తారు. Kumar,
Yes, thank you Murthy. మొత్తానికి ఈరోజు ఉప్పల్ వేదికగా ఐపీఎల్ మ్యాచ్ అయితే జరగనుంది. హైదరాబాద్ మధ్య ఈ మ్యాచ్ అయితే ఈ రోజు మరి కాసేపట్లో అయితే ప్రారంభం కానుంది. కానీ మొత్తానికి ఏదైతే ఈ మ్యాచ్ సందర్భంగా కొన్ని ఆటంకాలు అయితే ఎదురవుతున్నాయని చెప్పొచ్చు. ఏదైతే విద్యుత్ సంబంధించి నిన్న ఏదైతే కరెంట్ అయితే కట్ చేయడం జరిగింది. మొత్తానికి ట్రాన్స్కో సిబ్బంది అధికారులు కూడా ఈ కరెంట్ అయితే నిన్న ప్రాక్టీస్ మ్యాచ్ జరిగే సమయంలోనైతే ఈ మ్యా కరెంట్ అయితే కట్ చేయడం జరిగింది. మొత్తానికి సుమారు ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లకు సంబంధించి బిల్లు పెండింగ్ ఉన్న నేపథ్యంలోనే ఈ కరెంట్ కట్ చేయడం కూడా జరిగింది. మొత్తానికి ఉప్పల్ హెచ్సిఏ అధికారులు అలాగే ఏదైతే విద్యుత్ శాఖ అధికారులతో సంప్రదించి ఒకరోజు సమయం కోరి ప్రస్తుతం ఏదైతే ఈ మ్యాచ్కి ఎటువంటి ఆటంకం లేకుండా విద్యుత్ సరఫరా అయితే చేస్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే టికెట్లకు సంబంధించి ఒక బ్లాక్ దందా నడుస్తుందనే చెప్పొచ్చు. ఏదైతే ఐపీఎల్ టికెట్లకు సంబంధించి హెచ్సిఏ అధికారులు నిర్లక్ష్యం వహించారనే చెప్పొచ్చు. ఎందుకంటే సుమారు ఐపీఎల్ ఆ టికెట్లు ఇప్పుడు ఈ సమయంలో దొరకడం చాలా కష్టమని తెలుస్తుంది. అలాగే ఒక్కొక్క టికెట్ అంటే రెట్టింపు ధరకైతే అమ్ముతున్నారు. సుమారు పది రెట్లు ఎక్కువ రెట్టింపు ధరకైతే అమ్ముతున్నట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే రెండు వెయ్యి రూపాయల టికెట్ సుమారు ఆరు వేల వరకు పలుకుతుంది. ఇంకా ఎక్కువ ఉన్న టికెట్లు సుమారు ఇరవై వేల వరకు కూడా పలుకుతుందనే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క మీడియా సంస్థలకు సంబంధించి కావచ్చు, లేదంటే కొన్ని వ్యవస్థలకు సంబంధించి కొన్ని కాంప్లిమెంటరీ టికెట్లు కూడా ఏదైతే బ్లాక్ దందాలో నడుస్తుంది. మొత్తానికి ఏదైతే కామన్ పీపుల్కి అయితే ఈ టికెట్ అందుబాటులోకి రావట్లేదనే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క హెచ్సిఏ అధికారులు కూడా ఈ టికెట్లపై ఏదైతే కొన్ని ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఏదైతే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఆ టికెట్ల దందా కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైతే కరెంటు కష్టాలు కావచ్చు, ఇలా వరుసగా హెచ్సిఏకి సంబంధించి కొన్ని ఆరోపణలు అయితే ఎదురవుతున్నాయి. మొత్తానికి గతంలో మనం చూసుకున్నట్టయితే హెచ్సిఏ చాలా ఏదైతే నిర్లక్ష్యం వహిందనే చెప్పొచ్చు. ఇదే కాదు, ఇంతకుముందు కూడా ఐపీఎల్ టికెట్లు కూడా ఎన్నో దందాలు అయితే జరిగినాయి. అలాగే మరొక పక్క కొన్ని వివాదాలకైతే హెచ్సిఏ కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుందనే చెప్పొచ్చు. అలాగే ఇప్పటికీ ఏదైతే కరెంటుకు సంబంధించి నిన్న ప్రాక్టీస్ మ్యాచ్ జరిగే సమయంలో కూడా ఈ కరెంట్ అయితే కట్ చేయడం జరిగింది. ఏదైతే సుమారు కోటి అరవై ఏడు లక్షలకు సంబంధించి బిల్ పెండింగ్లో ఉన్న నేపథ్యంలోనే కూడా కరెంట్ అయితే కట్ చేశారు. సో అది ఏదైతే ఈ బిల్లు పెండింగ్ సంబంధించి ఇప్పటికే రెండు వేల పదిహేను నుంచి కూడా హెచ్సిఏ అధికారులకైతే నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. కానీ ఏదైతే ఆ నోటీసులకు సంబంధించి వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవాలో, అలాగే బిల్ పెండింగ్ కూడా పేమెంట్లు కూడా ఏమీ చేయకపోవడం నేపథ్యంలోనే ప్రస్తుతం ఈరోజు జరిగే ఈ మ్యాచ్కి సంబంధించి నిన్న కరెంట్ కట్ చేశారు. కానీ హెచ్సిఏ అధికారులు విద్యుత్ శాఖ అధికారులతో సంప్రదించి ఒకరోజు గడువు అయితే తీసుకున్నారు. ఈ బిల్ పే చెల్లింపులకు సంబంధించి ఒకరోజు గడువు తీసుకుని మొత్తానికి ఈ రోజు అయితే విద్యుత్ అయితే పునరుద్ధరణ చేసినట్లు కూడా తెలుస్తుంది. అలాగే మరోపక్క ఈ ఐపీఎల్ టికెట్ దందాపై కూడా పోలీసు అధికారులు కావచ్చు, ఎస్ఓటీ కావచ్చు, ఈ పూర్తిగా దృష్టి సాధించాలని ప్రజలు అయితే కోరుతున్నారు. ఎందుకంటే సామాన్య ప్రజలకి ఈ ఐపీఎల్ టికెట్లు అయితే అందుబాటులో అయితే లేవని చెప్పొచ్చు. ఎందుకంటే ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లో ఈ టికెట్లు బ్లాక్ మార్కెట్ టికెట్ బ్లాక్ మార్కెట్లో ఈ టికెట్లు పూర్తిగా దందా జరుగుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఏదైతే టికెట్లు ఇప్పటికీ ఆన్లైన్లో విక్రయించే విక్రయించాల్సిన ఈ టికెట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ బ్లాక్ దందాలోకి అయితే మారిపోతున్నాయి. సుమారు పది రెట్లు ఎక్కువగా బ్లాక్ దందాలో నడుపుతున్నారు. ఈ దీని వెనకాల కూడా హెచ్సిఏ అధికారులు ఉన్నారని కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. కానీ హెచ్సిఏ కూడా దీనికి సంబంధించి వాళ్ళు ఎటువంటి పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నట్లే తెలుస్తుంది. మొత్తానికి సామాన్య ప్రజలకు కూడా ఏదైతే ఈ టికెట్లు అందుబాటులో లేకపోవడంతో కూడా ప్రజలు కూడా కొద్దిగా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఉప్పల్ స్టేడియంగా మ్యాచ్లు జరగడం సాధారణమే చెప్పొచ్చు. కానీ ఏదైతే ఈ ఐపీఎల్ మ్యాచ్లో ప్రజలు ఎంతో ఆసక్తి చూపుతారు. ఈ నేపథ్యంలోనే ఈ టికెట్లు వాళ్ళకి అందకపోవడంతో వాళ్ళైతే కొద్దిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారనే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క మరి కాసేపట్లో కూడా ఏదైతే హైదరాబాద్ చెన్నై మ్యాచ్ అయితే జరగనుంది. ఈ నేపథ్యంలోనే రాచకొండ కమిషనరేట్ సంబంధించి పోలీసు అధికారులు కూడా పూర్తిగా దీనిపై నిఘా అయితే పెట్టారు. అలాగే సుమారు రెండు వేల ఐదు వందల మంది పోలీసు సిబ్బందితో అయితే ప్రస్తుతం ఇక్కడ నిఘా అయితే పెట్టడం జరిగింది. అలాగే భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. ఉప్పల్ స్టేడియం సంబంధించి మూడు కిలోమీటర్ ముందు నుంచి మూడు కిలోమీటర్ల అవతల వరకు కూడా కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉన్నాయి. మొత్తానికి ప్రజలు కూడా ముందుగా ట్రాఫిక్ డైవర్షన్స్ చూసుకుని అటువైపు వెళ్ళంటూ కూడా ట్రాఫిక్ సంబంధించిన అధికారులు అయితే సూచిస్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే మరి కాసేపట్లో ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఆ విద్యుత్ కూడా పునరుద్ధరించారనే చెప్పొచ్చు. అలాగే పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఏదైతే ప్రజలు కూడా ఎటువంటి ఆటంకం కలిగించకుండా వాళ్ళైతే చర్యలు తీసుకున్నారని కూడా చెప్పొచ్చు. Murthy.
Thank you Kumar, thanks for updates.